హలో అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక అద్భుతమైనటువంటి ఆలయాన్ని మీకు పరిచయం చేయాలనుకుంటున్నానండి. ఈ ఆలయం అయితే తమిళనాడులోని వేలూరు జిల్లా కాట్పాడి తాలూకా కుమ్మరిగుంట విలేజ్లో లొకేట్ అయింది. మనం ఆలయంలోకి ఎంటర్ కాగానే అక్కడ మనకు కొబ్బరికాయలపైన పేర్లు రాసి అమ్ముతూ ఉంటారనమాట. ఇది ఎందుకు అని తర్వాత మాట్లాడుకుందాం. ఆలయంలోకి మనం ఎంటర్ అవ్వగానే విశాలమైన ప్రాంగణం, హార్ట్ ఆఫ్ the temple ధ్వజస్తంభం, రాతితో మలచబడిన ధ్వజస్తంభం గంభీరంగా స్వాగతిస్తూ ఉంటుంది. అలాగే బలిపీఠం, అమ్మవారి వాహనమైన సింహం, డమరుకంతో కూడుకున్న త్రిశూలం, వీటన్నిటిని చూడగానే మనకొక అద్వితీయమైన డివైన్ ఫీల్ కలుగుతుంది. ఆలయ గోడలన్నీ కూడా విభిన్న కళాకృతులతో ఆకట్టుకుంటుంది. ఈ ఆలయాన్ని 9 ఏళ్ల ముందు నిర్మించారట. ఇక్కడ ప్రధాన దేవత ఉలగనాయకి, అంటే విశ్వానికంతా నాయకురాలు అంకాళ పరమేశ్వరిగా అమ్మవారు కొలువై ఉంటారు. ఆలయ ప్రాంగణంలో ఆకర్షించేటటువంటి వివిధ అంశాలలో ఒక అంశం ఇలా కొబ్బరికాయ పైన మన పేరు వివరాలు రాసి అమ్మవారి చెంత అర్చన చేసి ఇలా ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కొబ్బరికాయల స్టాండ్కి ఒక కోరికని కోరుకుని కొబ్బరికాయని కట్టి ఉంచుతారట. దాదాపు మండల కాలం లోపల ఆ కోరిక అన్నది నెరవేరుతుందంట. అలా ఆ కోరిక అన్నది నెరవేరిన తర్వాత ఆ కొబ్బరికాయని అమ్మవారికి సమర్పిస్తారట.
108 అమ్మలు ఉండారు.
ఇక్కడ మరొక విశేషం ఏంటంటే అక్షరాల 108 మంది అమ్మవారి రూపాలనైతే మనం దర్శనం చేసుకోవచ్చు. ఎక్కడైనా ఏదైనా ప్రత్యేకమైన ఆలయాలలో అష్టలక్ష్ములని, నవదుర్గలని, దశావతారాలని అంతవరకైతే దర్శించుకుంటామేమో, కానీ ఇక్కడ మాత్రం 108 శక్తి స్వరూపాలని మనం దర్శించుకోవచ్చు. లక్ష్మీ స్వరూపాలు, వివిధ రకాల సరస్వతి స్వరూపాలు, దుర్గా స్వరూపాలు, నవదుర్గలు, గాయత్రి, వైష్ణవి, కామధేనువు, కాళీ స్వరూపాలు, ఇలా ఒక్కటంటూ కాదండి, 108 అమ్మవారి స్వరూపాలని ఒకే ఆలయంలో మనం దర్శించుకోవచ్చు. ప్రతి ఒక్క అమ్మవారి పీఠం కింద కూడా అమ్మవారి పేరైతే మెన్షన్ చేస్తున్నారండి. ఆరాంగా వివరిస్తూ కవర్ చేద్దాము అనుకున్నాను, కానీ మేము వెళ్ళింది గ్రహణం రోజండి. చంద్రగ్రహణం వచ్చిన రోజు ఈవినింగ్ టైం వెళ్ళాం. అది కూడా కరెక్ట్గా మేము వెళ్ళిన టైము ఆలయాన్ని క్లోజ్ చేస్తున్నటువంటి టైం అనమాట. అమ్మవారికి మహాహారతి ఇచ్చి నైవేద్యాలు చేసి ఆలయాన్ని క్లోజ్ చేస్తున్నారు. ఇంకా ఆ షార్ట్ పీరియడ్లో నేను త్వర త్వరగా షూట్ అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడ కనిపిస్తున్నటువంటి నాగదేవత పుట్టలో నుంచి అమ్మవారు బయటకి వస్తున్నట్లుగా డిజైన్ చేస్తున్నారండి. 48 అడుగుల ఎత్తులో అమ్మవారు అలా నిలబడి దర్శనమిస్తూ ఉంటే, ఆ స్టాచ్యూని చూస్తూ ఉంటే మనకు గూస్ బాంబ్స్ వస్తుందండి. ప్రతి ఒక్క అమ్మవారి రూపును చూస్తూ ఉంటే కొత్తదనం, ఇది వరకు మనం ఎప్పుడు కూడా దర్శనం చేసుకోనటువంటి అమ్మవారి స్వరూపాలు, రెగ్యులర్గా మనం ఆలయాలలో దర్శనం చేసుకునేటటువంటి అమ్మవార్లు కాదండి. మనము ఎప్పుడు ఎక్కడా చూడనటువంటి శక్తి దేవతలని ఇక్కడైతే మనం దర్శించుకోవచ్చు. నా బ్యాడ్ లక్ ఏంటంటే గ్రహణకాలం దగ్గర పడుతుంది, ఆలయాన్ని అయితే మూసివేస్తున్నారు. ఇంకా ఆ పీరియడ్లో ఆరాంగా అమ్మవారి స్వరూపాలని ఆ పాదమస్తకం చూద్దామనేటటువంటి అవకాశం అయితే లేకుండా పోయిందండి. కొంతమంది అమ్మవార్ల స్వరూపాలను చూస్తూ ఉంటే భక్తిభావం, మరికొంతమంది అమ్మవార్లని చూస్తూ ఉంటే గుండెల్లో ఏదో తెలియనటువంటి ఒక చిన్నపాటి భయం అన్నమాట. ఎందుకంటే శక్తి రూపాలు కదండి. ఆ శక్తి రూపాలని తొలిసారి చూస్తున్నప్పుడు తెలియని ఒక భావోద్వేగం అనొచ్చు, అదేవిధంగా చిన్నపాటి వణుకు కూడా పుట్టిందండి.
ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ తల్లి శతాక్షి. అక్షి అంటే కన్నులు కదండి. 100 కన్నులని ఒళ్ళంతా ధరించి ఉన్నారు.
ఆఖరి గంట నైవేద్యం అమ్మవారికి సమర్పణ ఈ విధంగా నిర్వహించారండి. ఆలయ ప్రాంగణం అంతా కూడా మహాహారతితో ప్రదక్షిణగా వచ్చి గర్భాలయంలో ఉన్నటువంటి అమ్మవారికి మహాహారతిని నైవేద్యాన్ని సమర్పించి ఆలయాన్ని అయితే క్లోజ్ చేశారండి. అవన్నీ కూడా న్యాచురల్గా ఉంటుంది అని చెప్పి నేను అలాగే ఉంచేశాను. ఈ ఆలయంలో అమ్మవారికి మనం ఏదైనా ఒక కోరిక కోరుకుని కొబ్బరికాయ పైన మన వివరాలు రాసి అమ్మవారికి సమర్పిస్తే మండల కాలంలో కోరికలు నెరవేరుతుందని భక్తుల విశ్వాసం. అంతేకాదండి, ఇక్కడ ప్రతి అమావాస్యకి కూడా అమ్మవారికి ఉయ్యాల సేవనైతే నిర్వహిస్తారంట. ప్రతి అమావాస్యకి రాత్రి 7 నుంచి 10 గంటల వరకు ఈ ఉయ్యాల సేవ అన్నది ఉంటుందంట.
ఈ సేవలో పాల్గొన్న వాళ్ళకి నరఘోష, నరదిష్టి, చెడు ప్రయోగాలు,
జాతకంలో సర్పదోషాలు, ఎటువంటి సమస్యలున్నా కూడా వాటి నుంచి ఉపశమనం దొరుకుతుందన్నది
ఈ ఆలయ విశేషంగా చెబుతారు.